హాయ్ అండి, ఈరోజు ఒక మంచి అరటికాయ కూర చేయబోతున్నాను. ఎంతో హెల్త్కి మంచి చేసే ఈ అరటికాయ కూర వారంలో కంపల్సరీ ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి. కాయగూరలు అంటేనే మన హెల్త్కి ఎంతో మంచి చేసే కాయగూరల్లో అరటికాయ కూడా ఒకటనమాట. అరటికాయ కూర వచ్చేసి చాలా బాగుంటుంది కదండి. ఎలా తిన్నప్పుడు కూడా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి రాళ్ళు అనేది పోతాయంటండి. మా ఇంటి దగ్గర వాళ్ళు తింటే నేను చూసానమాట, నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అంత మంచిదనమాట. నేను ఈరోజు చేయబోయే అరటికాయ కూరకి నేను తీసుకున్న అరటికాయలు ఒక 3 అరటికాయలు తీసుకున్నాను. వీటిని బాగా కడుక్కుని ఒక గిన్నెలో వేసుకుని వీటిని ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టి డైరెక్ట్గా వేడివేడి తీసి చల్లనీటిలో వేయకూడదండి, చల్లారనివ్వాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే చల్లారిపోతాయి. దీనికి కావలసినవి ఒక్క ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు వచ్చేసి అరటికాయలు అనేది చల్లారిపోయాయి. వీటికున్న స్కిన్ అనేది తీసేస్తున్నాను. ముద్ర అరటికాయలు అయితే బాగుంటుందండి నేను చేయబోయే అరటికాయ పోపుకి. లేతవి అనుకోండి ముద్ద కూరలాగా మెత్తగా అయిపోతుంది, బాగోదనమాట. కొంచెం బాగా మెత్తగా అయిపోతే ఏం బాగుంటుందండి. నేను తీసుకున్నవి ముదరవి అనమాట ఈ అరటికాయలు. ఈ అరటికాయ పోపు పొడి పొడిలాడుతూ చక్కగా సొరకూర టైప్లో వస్తుంది అనమాట. సొర ఎలా అయితే పిడుపు చేసుకున్నప్పుడు పొడి పొడిగా ఉంటుందో అలాగే పొడి పొడిగా ఉంటుంది. ఈ అరటికాయలు మాత్రం బాగా స్మాష్ చేసేయాలి, ఎందుకంటే ముక్క ముక్కలుగా ఉంటే బాగోదు. బాగా మెత్తగా చక్కగా ఇలా పిసికేసుకుని బాగా ఒక్కటి కూడా ముక్కలు ఉండకుండా బాగా ఇలా మెదుపుకున్న అరటికాయలో చూడండి ఏమైనా ముక్కలు ఉన్నాయేమో చూసుకుని ఆ ముక్కలన్నీ కూడా లేకుండా పొడి పొడిగా చేసేసుకోవాలి. ఈ అరటికాయ పోపు చక్కగా రైస్లోకి, అలాగే పప్పుచారు, చారు, సాంబార్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా చెయ్యాలి అనుకుంటే ఇలా ముదరకాయలు తీసుకుని అరటికాయ పోపు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో పసుపు, అలాగే కారం, సాల్ట్ మూడు కూడా ఇప్పుడే కలిపేయాలి. ఇలా పొడుగున్నప్పుడే కలిపేయాలి. మనం దీన్ని తాలింపు పెట్టిన తర్వాత కలుపుదాంలే కదా అనేసి పక్కన పెట్టేసామనుకోండి, ఈ లోపు ఇవి ఏంటంటే బాగా కలదనమాట. డైరెక్ట్గా ఆయిల్లో పోపులు వేయడం వల్ల బాగా కలదు. అలాగే ఇప్పుడు మనం చేతితో బాగా ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగా కలిసిపోతుంది. ప్రతిదీ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ అయిపోయినట్టుగా ప్రతి ముక్కకి కూడా ఇలా ముక్కలు అనేవి లేకుండా ఇలాగ అయిపోతుంది అనమాట. చక్కగా చూడండి ఎంత బాగుందో ఈ పిడుపు. ఇప్పుడు వచ్చేసి ఒక బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు సామానం అంతా వేసుకోవాలండి. మీకు నచ్చితే వేరుశనగుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు, ఓన్లీ పోపు సామాన్లు మాత్రమే యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలండి. ఎల్లుల్లిపాయలు మాత్రము ఎన్నైనా తీసుకొచ్చండి. ఎల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్కి ఎంతో మంచిది కదా. ఎల్లుల్లిపాయలు అనేది కొద్దిగా పగలగొట్టుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి అరటికాయని పొడికూరలాగా, దాన్ని వచ్చేసి ఇందులో వేసేసుకోవడమే. ఈ తాలింపులో తాలింపులు వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే మనం వేసిన ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు సామాన్లు అన్నీ బాగా ఫ్రై అయ్యి దాంతోపాటు మేము కలిపి పెట్టుకున్న ఈ అరటికాయ పోపును కూడా వేసుకుని కలపడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. వట్టిదే తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది కూర అయితేనే. వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? తెలియని వారి కోసం రెసిపీ వచ్చేసి చెప్పాను, తెలిసిన వారి కోసం అయితే చెప్పక్కర్లేదు అనుకోండి, చాలామందికి తెలుస్తుంది. తెలియని వారి కోసం, బ్యాచిలర్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఎవరైనా చేసేసుకోవచ్చు అనమాట. వంట రాని వాళ్ళు కూడా, మొదటిసారి వంట చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసే వంట అనమాట. ఎందుకంటే బంగాళదుంప కూర చేయడం నేర్చుకుంటారు ఫస్ట్గా, అలాగే ఇది కూడా చేసేవచ్చు. ఇందులో పెద్ద కష్టం ఏమి ఉండదు. జస్ట్ అరటికాయలు ఉడకబెట్టేసి చక్కగా వాటిని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పిసికేసుకుని ఇలా మసాలా అన్నీ, పోపు దినుసులు, తర్వాత వచ్చేసి ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయలు కలిపేసుకుని బాగా ఫ్రై చేసేసుకున్నాక ముందే కలిపి పెట్టేసుకుని ఫ్రై ఇది ఉన్నది కదా పోపు అనేది వేసేసుకుని బాగా కలిపేసామనుకోండి, కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. చూడడానికి కష్టంగా అనిపిస్తుంది కానీ చేయడం అనేది చాలా ఈజీ అనమాట. కొత్తగా వంట చేయాలనుకునే పిల్లలందరూ కూడా చేయొచ్చు. ఇప్పుడైతే 10th class వరకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి పిల్లలకు కూడా ఆల్ the best. బాగా రాయండి. 10th class బాగా రాసి మంచి మార్క్స్తో పాస్ అవ్వారంటే నెక్స్ట్ ఇంటర్ కూడా బాగా చదువుకునే అవకాశం ఉంటుంది కదా. చదువు చాలా ఇంపార్టెంట్ అండి. బాగా రాయండి ఎగ్జామ్స్, మంచిగా పాస్ అయ్యేలాగా, ఓకేనా? మీ అందరికీ ఆల్ the best. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి కామెంట్ పెట్టండి. మీ విలువైన సమయంతో వెచ్చించి ఒక మంచి కామెంట్ పెడితే తిరిగి నేను రిప్లై ఇస్తానండి. మీకు ఏదైనా రెసిపీస్ కావాలన్నా, వెజ్ నాన్ వెజ్లైనా చేయాలి అంటే కామెంట్ పెడితే నేను మీకు ఒక రెసిపీస్ అనేది చేస్తానండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి. చూడండి, అరటికాయ పోపు అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో. చివరిగా కొత్తిమీర అనేది వేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. బాయ్.